ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబ వ్యవస్థ కూడా ఆరోగ్యంగా ఉంటుందని శ్రీ లక్ష్మీ గణపతి టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ కార్యదర్శి ఎస్. చంద్రశేఖర్ అన్నారు. శుక్రవారం కాకినాడ ఇంద్రపాలెం వంతెన సమీపంలో గల శ్రీ లక్ష్మీ గణపతి టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంఘ సభ్యులకు వాసన్ ఐకేర్ హాస్పిటల్, కలో డెంటల్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత కంటి దంత వైద్య శిబిరం నిర్వహించారు. సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా సంఘం కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ, నేడు రాత్రి సమయంలో వాహనాలను నడపాలంటే భయం వేస్తోందని, ఎదురుగా వచ్చే వాహనాల లైటింగ్ హాఫ్ షేడ్ లేకపోవడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని, రవాణా శాఖ అధికారులు దీనిపై దృష్టి సారించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు వక్కపట్ల నాగబాబు, కొప్పిశెట్టి ఆనందరాజు, కొక్కిరిమెట్ల శ్రీనివాస్, బోను సత్యనారాయణ, వెంకీ చంద్రశేఖర్ పెద్ద సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ లక్ష్మీ గణపతి ట్యాక్సీ స్టాండ్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగిందండి. ఈరోజు ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఈరోజు 24వ తారీఖును డ్రైవర్స్ డే, దాన్ని ప్రత్యేకించి వాసన I care వారి సౌజన్యంతో ఇక్కడ మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. తర్వాత అలాగే డెంటల్ వైద్యులు, తర్వాత బీపీ, షుగర్ డ్రైవర్స్కి ఈరోజు ఉచితంగా మెడికల్ క్యాంప్ ఇక్కడ పెట్టడం, తద్వారా మా కాకినాడలో ఉన్న డ్రైవర్ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలామంది వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నారు. దాని గురించి ఈ వాసన ఐకేర్ వారికి, అలాగే మిగతా వాళ్ళ మెడికల్ బృందానికి కూడా ప్రత్యేకమైన మా యొక్క యూనియన్ తరఫున ప్రత్యేకమైన వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే సర్వేంద్రయానం నయనం ప్రధానం అన్నారు. అలాంటిది కళ్ళు చాలా ముఖ్యమైనదిగా మేము అనుకుంటామండి. ఎందుకంటే డ్రైవర్స్కి ముఖ్యంగా కళ్ళు చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి అవయవం ఇంపార్టెంటే, కానీ కళ్ళు అనేది ముఖ్యంగా ప్రధానమైన ఇంపార్టెంట్ కళ్ళు. ఈరోజు పరిస్థితి గతానికి ఇప్పటికీ పోల్చి చూస్తే, గతంలో ఒక హెడ్ లైట్కి సగం ఆఫ్ బ్లాక్ స్టిక్కరింగ్ ఉంటే కానీ పర్మిషన్ ఇచ్చేవారు కాదు ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్. మరి ఈరోజు చూస్తే మరి ఎల్ఈడి బల్బ్స్, అలాగే ట్రావెల్ బస్సులు కానీ, ఈ టిప్పర్స్ కానీ, ఇవన్నీ కూడా అటు ఒక 5 బల్బులు, ఇటు ఒక 5 బల్బులు, 10 బల్బులతో, ఎల్ఈడి బల్బులతో భయంకరమైన లైటింగ్తో నైట్ జర్నీలు చేయడం చాలా ఇబ్బంది అవుతుందండి గతానికి ఇప్పటికి పోలిస్తే. కనీసం రాత్రి మాటలు కళ్ళు కన్నీరు కారుస్తున్నాయండి, నరాలు లాగుతున్నాయి కళ్ళు, అంటే డైరెక్ట్గా చూడలేక. మరి ఈరోజు మరి వాసన ఐకేర్ వారు మరి బెడ్ బ్లాంక్ ఇది ఒక మరి I camp పెడతానంటే మేము చాలా హ్యాపీగా దానికి సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ఈ లైటింగ్ విషయంలో ఏదైతే మరి ఒక ఈ ఆర్టీ నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే లైట్లు ఉన్నాయో అన్ని కూడా అధికారులు స్పందించి, ఆర్టీఓ కూడా స్పందించి, ఏదైతే ఎల్ఈడి బల్బులు ఏదైతే ఉన్నాయో దాని దిశగా కూడా ప్రభుత్వం మాకు సహకరించాలని మాకు అన్ని విధాల సహకారాలు మరి ఐకేర్ వారికి, డాక్టర్ గారికి, మిత్రులందరికీ కూడా మరి ఒకసారి ప్రత్యేకంగా తెలియజేస్తాం.